TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఎవరు మీ అమ్మ ఎవరు?
అమ్మ నాన్న లేరండి. అమ్మ నాన్న చిన్న ఒక వన్ ఇయర్ అవుతుందండి నాన్నగారు చనిపోయి.
ఆ, ఆ.
నాన్న అయితే చిన్నప్పుడే చనిపోయారు.
మీ అమ్మమ్మ?
అమ్మమ్మ అండి. అత్తయ్య వాళ్ళు అయితే ఏం పట్టించుకోవట్లేదు.
ఆ.
సవరపు వేణుకండి నా పేరు. మా ఆయనగారు అయితే ముమ్మిడివరంలో యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు రీసెంట్గా. రెండు లక్షలు కడితే కానీ అక్కడ పనిచేసి బాబా మామ వాళ్ళు పంపించనన్నారు. ఎమ్మెల్యే గారి సపోర్ట్ ద్వారా నేనైతే రావడం జరిగింది.
జీవనోపాధి కోసం గల్ఫ్ కంట్రీకి వెళ్లిన ఆమెకు తన భర్త రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడనే వార్త తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. తనను వెంటనే ఇండియాకు పంపాలంటూ తన యజమానులు ఎంత ప్రాధేయపడినా వారి మనసు కరగలేదు. ఆమెను ఇండియాకు పంపాలంటే తమకు రెండు లక్షల రూపాయలు చెల్లించాలంటూ డిమాండ్ చేశారు. ఏం చేయాలో తెలియక దిక్కుతోచని పరిస్థితుల్లో ఆమె పంపిన ఒక వీడియో సందేశం ఆమెకు అక్కడి నుండి విముక్తిని కల్పించింది. వివరాలకు వెళితే అల్లవరం మండలం కోడూరుపాడుకు చెందిన సవరపు వేణుక ఎనిమిది నెలల క్రితం దుబాయ్కి వెళ్ళింది. అయితే గత మే నెల పదవ తేదీన ఆమె భర్త నాగబాబు ముమ్మిడివరంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. విషయం తెలుసుకున్న ఆమె తన యజమానికి జరిగింది చెప్పి తనను ఇండియాకు పంపించాలని వేడుకుంది. కానీ వారు రెండు లక్షల రూపాయలు తమకు ఇస్తేనే పంపిస్తామని తెగేసి చెప్పడంతో తీవ్ర ఆందోళనకు గురైన వేణుక పి గన్నవరం మండలం గాజులగుంటలోని తన పుట్టినింటి వారి సహకారంతో అదే గ్రామానికి చెందిన జనసేన వీర మహిళ సిరి సతీష్కు జూన్ ఏడవ తేదీన అక్కడి తన పరిస్థితులను వివరిస్తూ వాట్సాప్ ద్వారా సందేశం పంపించింది. వీర మహిళ సిరి ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ దృష్టికి తీసుకువెళ్లడంతో తక్షణమే స్పందించిన ఆయన ఇండియన్ ఎంబసీ అధికారులతో మాట్లాడి ఆమెను స్వదేశం తీసుకొచ్చేందుకు ఆర్థిక సహకారం అందించారు. ఈ నేపథ్యంలో జూన్ పదిహేడున తన స్వగ్రామం చేరుకున్న వేణుక గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ, జనసేన వీరమహిళ సిరి సతీష్లను స్వయంగా కలిసి వారికి కృతజ్ఞతలు తెలిపింది. వారు తనకు చేసిన సహాయానికి ఆ జన్మాంతం వారికి రుణపడి ఉంటానని కన్నీటి పర్యంతమైంది.
నేను మస్కట్ వెళ్ళానండి. మస్కట్ ఎనిమిది నెలల క్రితం వెళ్ళానండి. ఎనిమిది నెలల క్రితం వెళ్ళాను. రీసెంట్గా ఇలా జరిగిందండి. మా ఆయనగారు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. పిల్లలైతే ఇంటి దగ్గర దిక్కులేని వాళ్ళు అయిపోయారు. వీళ్ళ కోసం రోజు బాధపడడమే. ఎలా రావాలి ఏంటన్న ఆలోచనతో మామయ్య గారు ఇలాగ వీడియో చేసి పెట్టమ్మా
ఎలా?
వీడియో చేసి పెట్టమ్మా వీడియో నేను సిరి గారికి పెడతాననేసి అన్నారు. సిరిగాడు సిరి గారు ఎమ్మెల్యే గారికి చూపించారంటండి. వీడియో పోస్ట్ చేశారంట, ఇలాగే ఈ అమ్మాయి పరిస్థితి ఇటువంటిదని. ఎమ్మెల్యే గారు స్పందించడం వల్ల ఈ వీడియో చూసి నేనైతే నా పిల్లల దగ్గరికి అయితే క్షేమంగా వచ్చానండి.
స్పందించడం అంటే ఏం చేశారమ్మా ఎమ్మెల్యే గారు?
ఎమ్మెల్యే గారే టికెట్ అవి తీశారండి. టికెట్ తీసి అక్కడ వాళ్ళతో మాట్లాడి ఇక్కడికి రప్పించడం జరిగిందండి.
ఏ ఎమ్మెల్యే గారమ్మా?
గిడ్డి సత్యనారాయణ గారండి ఎమ్మెల్యే గారు. పి గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గిడ్డి సత్యనారాయణ గారండి. నాకైతే తల్లిదండ్రులు కూడా లేరండి. మీడియా సపోర్ట్తో అందరూ నాకు సహాయం చేయాలని నేను ప్రతి ఒక్కరిని కూడా అడుగుతున్నాను. నాకైతే ఇద్దరు పిల్లలండి. నాకంటూ ఎవరు ఆధారం కూడా లేరు నాకు.
నా పేరు సిరి సతీష్ అండి. మాది పి గన్నవరం నియోజకవర్గం, పి గన్నవరం మండలం. నాకు సవరపు వేణుక అనే అమ్మాయి వాళ్ళ తాలూకా వాళ్ళ బ్రదర్ ఒక అతను నాకు మెసేజ్ పెట్టడం జరిగిందండి. మేడం గారు, నాకు ఈ ఈ అమ్మాయిని ఇలా దుబాయ్లో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంది, వాళ్ళ హస్బెండ్ రీసెంట్గా చనిపోయారు, అందుకనేసి మేము చాలామందిని అప్రోచ్ అయ్యాము, కానీ మాకు ఎలా అప్రోచ్ అవ్వాలో విధానం తెలియక మళ్ళీ మీకు కూడా ఈ వీడియో పెడుతున్నాము, ఇది ఎలాగైనా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళమని అంటే నేను జూన్ ఏడో తారీఖున గిడ్డి సత్యనారాయణ గారికి వీడియో పంపించానండి. వీడియో పంపించి అమ్మాయిని ఏదో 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 విధంగా బయట తీసుకురమ్మని చెప్తే ఆయన వెంటనే స్పందించి ఆ అమ్మాయిని అక్కడి నుంచి రప్పించి అక్కడ నుంచి టిక్కెట్ వేసి రప్పించారండి. రప్పించిన తర్వాత డైరెక్ట్గా ఇప్పుడు అమ్మాయి గన్నవరం వచ్చేసింది. ఇప్పుడు ఏ విధంగా తనకు ఉపాధి కూడా కల్పించమని ఎమ్మెల్యే సార్ మాకు మాకు చెప్పారండి.
Thank you M L A.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.